అందరూ తొక్కి పట్టినా కూడా హిందుత్వ అనేటటువంటి కాన్సెప్ట్, ప్రతి హిందువు రోడ్డెక్కడు, ఉద్యమించడు, ఊరేగడు, ఉపన్యాసాలు ఇవ్వడు. ప్రతి హిందువు మనసులో ఒక గాయం ఉంటుంది, ఒక బాధ ఉంటుంది, ఒక సంతోషం ఉంటుంది. గుడికి వెళ్తే సంతోషం, అక్కడ ఏమన్నా కనుక తేడా జరిగితే బాధ, అదే సందర్భంలో దేవుడి గురించి ఏమన్నా అవమానకరమైన పరిస్థితి జరిగితే ఆవేదన. ఇవన్నీ ఎన్నోసార్లు అనుభవించాడు ప్రతి హిందువు కూడా దేశంలో. వాస్తవంగా చెప్పాలంటే ప్రపంచంలో ఏ దేశంలోనైనా సరే వాళ్ళ స్వధర్మానికి విఘాతం కలిగితే ప్రజలందరూ ఏకమై ఆ విధర్మీయుడు ఎవరైతే తమ ధర్మాన్ని అవమానించాడో అతని మీద ఉద్యమం చేస్తారు, లేకపోతే శిక్షిస్తారు, కేసులు పెడతారు, ఇది నడుస్తుంది. కొన్ని మతాల్లో అయితే దాడులు చేసి హింసించే సంస్కృతి కూడా ఉంది. మిగతా చోట్ల వాళ్ళ మీద చర్యలు తీసుకునే సంస్కృతి ఉంది. ఒక్క భారతదేశంలోనే విచిత్రం ఏంటంటే మెజార్టీ వర్గాన్ని మిగతా వర్గాలు అవమానిస్తుంటే భరించాలా, అనుభవించాలా, ఆవేదన చెందాలా? ఇదొక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి భారతదేశంలో. మెజార్టీలు కంటతడి పెట్టుకునే సందర్భం, మెజార్టీలు అవమానించబడే సందర్భం, మెజార్టీ ధర్మానికి విఘాతం కలిగించే సందర్భం. దీన్ని భారతీయ జనతా పార్టీ రూలింగ్లోకి వచ్చాక కొంత మార్పు వచ్చింది. ఈ మధ్య కాలంలో కొంచెం మాట్లాడుతూ ఉన్నారు, ఆలోచన పెరుగుతోంది. దానికి సజీవ సాక్ష్యం 2019లో జరిగినటువంటి 2024లో జరిగిన ఎన్నికలు. హిందూ ధర్మం గురించిన ఒక విపరీతమైన విష ప్రచారం చేసి, జాతీయతాభావాన్ని విపరీతమైన విష ప్రచారం చేసి, సనాతన ధర్మాన్ని ఒక బూచిగా చూపించి ఈ దేశ ప్రజలందరినీ కూడా